మానవ శరీరం లేదా ప్రతి జీవి కణాలతో నిర్మించబడి ఉంటుంది. ఉదాహరణకు నాడీ కణాలు, రక్త కణాలు మొదలైనవి. ఒకే రకమైన విధులు నిర్వహించే కణాలు కలిసి కణజాలాన్ని ఏర్పరుస్తాయి. ఉదాహరణకు కండర కణజాలం, నాడీ కణజాలం, రక్త కణజాలం. ఒకే రకమైన విధులు నిర్వహించే కణజాలాలు కలిసి అవయవాన్ని ఏర్పరుస్తాయి. అమరిక బట్టి అవయవాలు రెండు రకాలు: అంతర్గత అవయవాలు, బాహ్య అవయవాలు. శరీరం లోపల ఉన్న అవయవాలను అంతర్గత అవయవాలు అని అంటారు. గుండె, ఊపిరితిత్తులు, మూత్రపిండాలు, జీర్ణాశయం, పేగులు, కాలేయం, క్లోమం మొదలైనవి అంతర్గత అవయవాలు. మన కళ్ళకు కనిపించే అవయవాలను బాహ్య అవయవాలు అని అంటాము. కళ్ళు, కాళ్ళు, చేతులు, చెవులు, చర్మం మొదలైనవి బాహ్య అవయవాలు. బాహ్య అవయవాల కంటే అంతర్గత అవయవాలను ఎక్కువగా సంరక్షించాలి. ఎందుకంటే అవి సక్రమంగా పనిచేయకపోతే మనం ఆరోగ్యకరంగా ఉండలేము. ఇంకా అంతర్గత అవయవాల పనితీరు, స్థితి మరియు క్షీణతను మనము సరిగ్గా పరిశీలించలేము. అందుకే పొగ తాగే వారికి, మద్యం తాగేవారికి తమ అంతర్గత అవయవాలు ఎంత మేరకు దెబ్బతిన్నాయో తెలియదు. ఊపిరితిత్తుల క్యాన్సరు లేదా జీర్ణాశయం, పేగులు, కాలేయం మొదలైనవి దెబ్బతిన్నాయని నిర్ధారణ అయ్యే వరకు అనుభవించు రాజా అని వాటికి బలవుతారు. ఒకే రకమైన విధులు నిర్వహించే అవయవాలు కలిసి అవయవ వ్యవస్థగా రూపొందుతాయి. అన్నవాహిక, కడుపు, కాలేయం, క్లోమం మొదలైనవి జీర్ణ వ్యవస్థలో భాగాలు.
అవయవ వ్యవస్థలన్నీ కలిసి ఒక జీవిగా రూపొందుతాయి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే శరీరంలోని ప్రతి కణము, కణజాలము, అవయవము, అవయవ వ్యవస్థ సక్రమంగా పనిచేయాలి.